హాయ్ ఫ్రెండ్స్, మన ఊర్లో గుంపులుగా చేరి మాట్లాడుకునే ఎక్కువ విషయం ఏంటంటే మన ఊర్లో రోడ్లు బాగాలేదు, డ్రింకింగ్ వాటర్ సప్లై బాగాలేదు, మన పంచాయతీ నీళ్ళని ఎటు పోతున్నా అని చెప్పేసి అర్థం అవ్వట్లేదు అని ఇలాంటివి విన్నప్పుడు మనకు డౌట్ వస్తుంది, ఈ పనులన్నీ చేసేవారు ఎవరు అని చెప్పేసి. దానికి ఒకటే ఒక ఆన్సర్, అది మన ఊరి సర్పంచ్. ఈ సర్పంచ్ ఒక్కడు కరెక్ట్గా ఉంటే మన ఊరు బాగుపడుతుంది కదా అని థాట్ వచ్చిన ప్రతి ఒక్కరు తప్పక చూడాల్సిన వీడియో, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అది ఎలా అంటారా, మీరు సర్పంచ్గా మారితే, ఎస్ మీరు సర్పంచ్గా పోటీ చేయాలంటే ఏం చేయాలి, దానికి ఎలాంటి క్వాలిఫికేషన్ కావాలి, ఎలాంటి రిజర్వేషన్ ఉంటుంది, సర్పంచ్గా గెలవాలంటే ఎలాంటి వ్యూహరచన చేయాలనే విషయాన్ని ఈ రోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, welcome back to Ranjith Talks. Friends, sarpanch ఎవరంటే గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం గ్రామ అభివృద్ధి సర్పంచ్పై ఆధారపడి ఉంటుంది. చిన్నదైనా పెద్దదైనా ఊర్లో జరిగే ప్రతి డెవలప్మెంట్ పని సర్పంచ్ మీదే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, గవర్నమెంట్ పథకాలు అందడం కానీ, చెత్త నిర్వహణ కానీ, ఇలాంటివన్నీ కూడా సర్పంచ్ నిర్ణయాల మీద ఆధారపడి ఉంటాయి. అంటే సర్పంచ్ నిర్ణయాలు బాగుంటే గ్రామం కూడా చాలా డెవలప్మెంట్ అవుతుంది. బట్ సర్పంచ్ నిర్ణయాలు బాగాలేకపోతే గ్రామం డెవలప్మెంట్లో వెనుకబడిపోతుంది. సర్పంచ్ కావాలంటే క్వాలిఫికేషన్ ఏంటంటే ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి. అలానే ఆ గ్రామంలో ఓటర్ ఐడి కార్డు కలిగి ఉండాలి. అతని మీద ఎలాంటి క్రిమినల్ కేసు ఉండకూడదు. అలానే తెలంగాణలో ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం పురుషులకు టెన్త్ క్వాలిఫికేషన్, మహిళలకు సెవెంత్ క్వాలిఫికేషన్, అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పేసి నిర్ణయించారు. అంటే సర్పంచ్ కావాలంటే మీకు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి చదువులు అవసరం లేదు. మీ ఊరిని డెవలప్ చేయాలని ఒక గొప్ప సంకల్పం ఉంటే చాలు. సర్పంచ్ ఎలక్షన్లో మెయిన్ రిజర్వేషన్ ఎలా ఉంటే ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి ఊర్లో సర్పంచ్ పొజిషన్ అనేది రొటేషన్ సిస్టంలో ఆధారపడి ఉంటుంది. బేసిక్గా చెప్పాలంటే ఒక ఐదు రిజర్వేషన్ కేటగిరీస్ ఉంటాయి. అవి ఎస్సీ మరియు ఎస్టీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, జనరల్ రిజర్వేషన్లు, అలానే ఉమెన్స్ రిజర్వేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఊర్లో ఒక వెయ్యి మంది ప్రజలు ఉన్నారనుకోండి. దాంట్లో ఎస్సీ వాళ్ళు రెండు వందల యాభై మంది అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఎస్టీ వాళ్ళు టెన్ పర్సెంట్ అంటే వంద మంది, బీసీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఐదు వందల మంది, అదర్స్ అంటే మిగతా వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే నూట యాభై మంది ఉన్నారనుకోండి. ఎస్సీకి ఒక టర్ము, ఎస్టీకి ఒక టర్ము, బీసీకి ఒక టర్ము, జనరల్కి ఒక టర్ము, ప్రతి త్రీ టైమ్స్కి ఒకసారి ఉమెన్స్ రిజర్వేషన్ తప్పకుండా వస్తుంది. అంటే క్యాస్ట్ డామినేషన్ లేకుండా ప్రతి ఒక్క కమ్యూనిటీకి అవకాశం వస్తుందన్నమాట. సర్పంచ్ కుర్చీ అనేది ఏ క్యాస్ట్ వాడైనా పర్లేదు, వన్స్ సర్పంచ్ కుర్చీలో కూర్చున్నాక ఆ సర్పంచ్ అందరు వాడే అయి ఉండాలి. మన తెలంగాణలో ఆల్రెడీ సర్పంచ్ కోడ్ను కూడా రిలీజ్ చేశారు. అయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ సర్పంచ్లను విడతల వారీగా చేయనున్నారు. ఈ ఊళ్ళన్నింటినీ కలిపి మూడు భాగాలు విభజించి ఒక్కొక్క భాగాన్ని ఒక్కోసారి ఎలక్షన్ పెట్టనున్నారు. సో ఈ సర్పంచ్ ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయినాక కూడా ఇది పోస్ట్ పోన్ అయ్యాయి కొన్ని కారణాల వల్ల. సో మేబీ ఇంకా టూ మంత్స్ వన్ మంత్లో ఎలక్షన్స్ జరగబోవచ్చు. సో అంత బాగుంది. బట్ సర్పంచ్ గెలవాలంటే ఏం చేయాలి, ఎలాంటి వ్యూహరచన రచించాలి, సో ఫస్ట్ టైం సర్పంచ్గా పోటీ చేసేవారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను మీకు ఒక ఆరు స్ట్రాటజీల్లో ఈ విషయాన్ని చెప్పబోతున్నాను. నెంబర్ వన్, మీరు సర్పంచ్గా పోటీ చేసే వాళ్ళందరూ ఫస్ట్ ఒక నోట్బుక్, పెన్ తీసుకోండి. ఫస్ట్ మీ ఊర్లో ఎంతమంది జనాభా ఉందో రాసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ మెంబర్స్ అంటే వెయ్యి మంది జనాభా ఉన్నారనుకోండి. అప్రాక్సిమేట్లీ ఒక ఐదు వందల గడపలు ఉంటాయి. ప్రతి గడపకు వెళ్ళండి, వాళ్ళ సమస్య ఏంటో అడగండి, వాళ్ళు చెప్పేది చాలా శ్రద్ధగా వినండి, ఓపికగా.
మీరు గెలిస్తే మీ సమస్యను ఎలా పరిష్కరిస్తానో వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పండి. వాళ్ళకు మీ మీద నమ్మకం వచ్చేలా మీ బిహేవియర్, మీ క్యారెక్టర్, మీరు వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్, మీ అభిప్రాయాలు ఉండేలా చూసుకోండి. మీరు ఐదు వందల గడపని ప్రతిరోజు డోర్ టు డోర్ తిరగండి సాధ్యమైనంత వరకు. స్ట్రాటజీ నెంబర్ టూ, మీ ఊరుని ఎలా డెవలప్ చేస్తారో ఒక మేనిఫెస్టో రెడీ చేసుకోండి. మీ ఊరిని డివైడ్ చేయండి, అంటే కులాల వారీగా, మతాల వారీగా, ఏరియాల వారీగా, ముఖ్యంగా పెద్ద మనుషులను ఒక టీముగా, యూత్ ఒక టీముగా, ఉమెన్స్ ఒక టీమ్గా డివైడ్ చేసి మీరు సర్పంచ్ అయితే మీ ఊరిని ఎలా డెవలప్ చేస్తారు, మీరు గెలిస్తే ఏం చేస్తారు అని ఒక చక్కని ప్రణాళికతో వాళ్ళ వివరించండి అర్థమయ్యేలాగా. అలానే వాళ్ళందరికీ త్రీ డేస్కి ఒకసారి కూల్ డ్రింక్స్తో కూల్ కూడా చేయాలి. స్ట్రాటజీ నెంబర్ త్రీ, ఇంతకు ముందున్న సర్పంచ్ మీద ఎలిగేషన్ తీసుకురావడం. అది ఎలా అంటే, ఇంతకు ముందున్న సర్పంచ్ చేసిన పనులు ఏంటి, అతను విలేజ్ డెవలప్మెంట్ ఫండ్స్ను ఎలా యూజ్ చేశాడు, ఇలా ఫండ్స్ని దోచుకున్నాడు, ఇలాంటి లాజిక్ క్వశ్చన్స్తో నిలదీయాలి. అలానే అక్కడ ఉన్న ప్రజలకు మోటివేషన్ కల్పించాలి. అలానే సర్పంచ్ విఫలమైన పనులను మీరు వస్తే ఏం చేస్తారని ఒక మేనిఫెస్టో రెడీ చేశారు కదా, ఆ మేనిఫెస్టోని ప్రింట్ తీసి గోడల మీద కూడా అతికించాలి. Strategy number four, social media. ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది చాలా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో మీరు ఎక్కడ చూసినా కూడా సర్పంచ్ చేసే వాళ్ళు యూత్ ఇంటూ పాలిటిక్స్ అనే ట్యాగ్ లైన్తో వాళ్ళు రోజుకు వీడియో చేస్తూనే ఉన్నారు. సో మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు సర్పంచ్గా పోటీ చేయాలంటే ముందుగా మీరు ఒక మంచి వీడియో తీసి ఎడిట్ చేసి ఒక అబ్బాయిని హైర్ చేసుకోండి. ఇప్పుడు మీరు మీ ఊరి కోసం ఏం చేస్తారో చక్కగా వివరించి రీల్స్ రూపంలో స్టేటస్ పెట్టుకునేలాగా వీడియో క్రియేట్ చేసి అందరికి పంపించాలి. అలానే మీ ఊర్లో ఉన్న సమస్యను పరిష్కార దిశగా ఎలా తీసుకొస్తారు అనేది కూడా వివరించాలి ఆ వీడియోస్. సింపుల్గా చెప్పాలంటే మీ ప్రతి మాట జనాలకు వెళ్ళేలాగా చూసుకోవాలి ఈ వీడియోస్ రూపంలో. దానికోసం సోషల్ మీడియా అనేది చాలా ఉపయోగపడుతుంది. Strategy number five, positive vibes. మీ చుట్టూ ఎప్పుడు ఒక పది మంది టీం ఉండేలాగా చూసుకోవాలి. ఈసారి మా ఓటు మా అన్నకే, ఈసారి సర్పంచ్ మా అన్నే అని, సర్పంచ్గా మా ఓడే గెలుస్తాడు అని ఇలాంటివి ఊళ్ళో రచ్చబండ దగ్గర, హోటల్స్ దగ్గర, ఏరియాల దగ్గర, ఆడవాళ్ళ ముచ్చట్ల దగ్గర మన వాళ్ళు మాట్లాడేలాగా చూసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే మౌత్ పబ్లిసిటీ చేయాలి. దీనివల్ల ఇతను గెలుస్తాడని చెప్పి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. Strategy number six, last but not least, పైన అన్ని చేసినా కూడా ఈ రెండు లేకపోతే మాత్రం చాలా కష్టమే గెలవడం. అంటే డ్రింక్స్ను మనీ అరేంజ్ చేసుకోవాలి. అంటే ఒక ఐదు వందల గడపలంటే ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టుకోవాలి. ఇంకా ఏం చేయాలో అనేది ఇంకా నాకన్నా మీకే చాలా తెలిసి ఉంటుంది. అవి మాత్రం తప్పకుండా చేయాలి. మనకి ఎంత పబ్లిసిటీ ఉన్నా, ఎంత పాజిటివ్ వైబ్స్ ఉన్నా, ప్రజల్లో సింపతి ఉన్నా ఈ రెండు విషయాలు లేకపోతే మాత్రం గెలవడం కొంచెం కష్టం. సో ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ఈ సిక్స్ స్ట్రాటజీస్ని తప్పకుండా పాటిస్తే మీకు కంపల్సరీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఫైనల్గా my words ఏంటంటే, ఎవరైతే యూత్ పాలిటిక్స్లో వచ్చి పోటీ చేస్తున్నారో వాళ్ళని సర్పంచ్ గెలిపిస్తే మీరు తప్పకుండా బాగుపడుతుందని చెప్పేసి నా అభిప్రాయం. ఇవి నా అభిప్రాయాలు మాత్రమే. ఇంకా మీకు బెటర్ అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అవి ఇంకా చాలా మందికి కూడా యూజ్ అవుతాయి కాబట్టి. ఈ సర్పంచ్ పోటీ చేసే ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి, ఎంతో కొంత వాళ్ళు ఉపయోగించిన వాళ్ళు అవుతారు. సో గైస్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Ranjith Talks.